హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. పెండింగ్ బిల్లులు ఇరవై నాలుగు గంటల్లో జమ అనైతే అప్డేట్ రావడం జరిగింది. బిల్లుల స్టేటస్ గురించి తెలుసుకుందాము. సో వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే డిఏ మరియు డిఆర్ సరెండర్ లీవ్, అలాగే జీపీఎస్ బిల్లులు, ఇతర ఎరియర్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి ఒక ముఖ్యమైన మరియు అదిరిపోయే అప్డేట్ అయితే అండి. తాజా బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే పెన్షన్లకు సంబంధించి డిఆర్ పెంపుపై జీవో నెంబర్ సిక్స్టీ త్రీ విడుదలైంది. సో ఈ జీవో ప్రకారంగా పెన్షనర్లకు డిఏ అనేది ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం నుంచి ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతానికి పెరిగింది. అంటే పెన్షనర్లకు మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంపు ప్రకటించబడింది. ఈ పెంపుదల జనవరి జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వస్తుంది. ముఖ్యంగా ఈ పెరిగిన డిఆర్ నగదు చెల్లింపులు అక్టోబర్ నెల, అంటే ఈ అక్టోబర్ నెలతో కలిపి వస్తాయండి. సెప్టెంబర్ ఒకటో తేదీన అందుకునే పెన్షన్లతో పాటుగా పెన్షనర్ల దీర్ఘకాల డిమాండ్లను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం తీసు ఈ నిర్ణయం తీసుకోవడం అభినందనీయము. ఇది వారి ఆర్థిక భద్రతకు మరింత ఊతమిస్తుంది. ఇక జీవో సిక్స్టీ టూ ముఖ్యాంశాలు, బకాయిల చెల్లింపులు. ఇక G O M S number sixty two గమనించినట్లయితే ఉద్యోగులకు డిఆర్ పెరుగుదల మొత్తాన్ని కూడా తొమ్మిదవ కాలం ప్రకారంగా అక్టోబర్ నెల జీతంతో పాటు క్యాష్ రూపంలో చెల్లిస్తారు. ఇది ఉద్యోగులకు దీపావళి కానుక మరింత ఆనందాన్ని అయితే కలిగిస్తుంది. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ వరకు ఉన్నటువంటి ఇరవై ఒక్క నెలలకు సంబంధించిన ఎరియర్ బకాయిలు నాలుగు విడతల్లో అయితే ఉద్యోగులు చెల్లించబడతాయి. మొదటి పది శాతం ఫస్ట్ పది శాతం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో అయితే బకాయిలు విడుదల చేయబడతాయి. ఇక ఓపీఎస్ ఉద్యోగులకైతే జీ జీపీఎఫ్ ఖాతాలలో జమ అవుతాయి. సిపిఎస్ ఉద్యోగులకైతే మిగిలిన తొంభై శాతము, పీడీటీ ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రభుత్వ వాటాతో కలిపి ప్రాణ ఖాతాలో జమ అవుతాయి. ఈ మిగిలిన తొంభై శాతం బకాయిలు మూడు సమాన విడతల్లో చెల్లించబడతాయి. డేట్స్ ఇక్కడ స్క్రీన్ పై చూడొచ్చు. ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు అండ్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఏడు. ఈ మూడు విడతలకు సంబంధించి ఓపీఎస్ ఉద్యోగులకు జీపీఎఫ్ ఖాతాలో జమ అవుతాయి. సిపిఎస్ లేదా పీడీటీ ఉద్యోగులకు మాత్రం నగదు రూపంలో అందజేస్తారు. ఈ పారదర్శకమైన దశలలో దశల వారీ చెల్లింపు ప్రణాళిక ఉద్యోగుల్లో నెలకొన్న ఆందోళనను తగ్గించి ఆర్థిక స్థిరత్వాన్ని పెంపొందించనుంది.
ముఖ్యంగా కొత్తగా పెరిగినటువంటి మూడు పాయింట్ ముప్పై ఏడు పాయింట్ మూడు ఒకటి శాతం డిఏ, డిఆర్ బిల్లులకు సంబంధించి జీతాలు మరియు పెన్షన్ ఆహ్, బిల్లులు చూసుకునేందుకు చేసుకునేందుకు అవకాశం అయితే ప్రారంభమైంది. అధికారుల ప్రకారంగా పేరోల్ సిస్టమ్ అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు మధ్య ఎనేబుల్ అవుతుంది. అంటే ఈ మధ్యలోనే జీతాల బిల్లులు ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇది ఉద్యోగులకు సమయానికి జీతాలు, పెన్షన్లు అందడానికి దోహదపడుతుంది. ఇతర ఎరియర్ బిల్లుల పరిస్థితి మరియు భవిష్యత్ అంచనాలు. మిగిలిన ఎరియర్ బిల్లుల పరిస్థితిని గమనించినట్లయితే ప్రస్తుతం స్టేటస్ వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్, ఆహ్, నిధుల కోసం నిరీక్షణ స్థితిలో ఉన్నాయి. అయితే రేపటి నుండి కొన్ కొంత ఫండ్ విడుదలవుతుందనే సమాచారం అందుతోంది. కొంతమంది ఉద్యోగులకు ఇప్పటికే పాక్షికంగా చెల్లింపులు కూడా అవుతున్నట్లు తెలుస్తోంది. తదుపరి అంచనా ప్రకారంగా వచ్చే ఇరవై నాలుగు లేదా నలభై ఎనిమిది గంటల్లో మరిన్ని ఆహ్, బిల్లులు మూవ్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా డీఏ, డీఆర్ సరెండర్ లీవ్ బిల్లులు వంటి ఫండులకు ఫండ్ విడుదల అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని సమాచారం. అవి విడుదలకు విడుదల అయితే ఖచ్చితంగా బిల్లుల్లో కదలిక అనేది ఉంటుంది. సరెండర్ లీవ్, డీఏ, డీఆర్ వంటి కొన్ని పెండింగ్ బిల్లులు జమ అవ్వడానికి అవకాశం అయితే ఉంది. రాబోయే ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లోపు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆహ్, లేటెస్ట్ న్యూస్ అండి. సో, ఈ పరిణామాలు ఉద్యోగులు మరియు పెన్షనర్ల దీర్ఘకాలిక డిమాండ్లను తీర్చడమే కాకుండా వారిలో నమ్మకాన్ని పెంపొందించడానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను సూచిస్తున్నాయి.